హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఎండలో అస్సలు కష్టపడకుండా ఫ్యాన్ కిందే కూర్చుని పెట్టేసే వడియాలండి. చాలా ఈజీగా పెట్టేయచ్చు. వడియాలు పెట్టడానికి వేరొకర హెల్ప్ ఉండాలని అనుకుంటూ ఉంటారు కదా, అలా అస్సలు అవసరం లేదండి. మనకు మనంగానే చాలా ఈజీగా ఈ వడియాలు అనేది పెట్టేయచ్చు. టేస్ట్ అయితే మరి చాలా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో సగ్గుబియ్యంతో చేసిన వడియాలు వీడియో ఉందండి మన ఛానల్లో. వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా vadiyalu తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి ఒక టూ స్పూన్స్ వరకు పెద్ద saggubiyyam తీసుకుని బ్లెండ్ చేసుకోవాలండి. బియ్యం పిండి వడియాల్లో ఇలా saggubiyyam వేయడం వల్ల మనకి పిండి అనేది కొంచెం జిగురు ఫామ్ అవుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా మనకి వడియాలు అనేది. అలానే vadiyalu కూడా విరిగిపోకుండా వస్తాయండి. ఇలా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నెలోకి వన్ కప్ వరకు బియ్యం పిండి తీసుకోవాలండి. ఇది పొడి బియ్యం పిండేనండి, లేదా మీరు బయట మనకి దొరుకుతుంది కదా ఆ బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, లేదా మిల్ అయినా పట్టించుకోవచ్చు. ఒక కప్పు బియ్యం పిండికి రెండు కప్పులు వాటర్ వరకు పడుతుందండి. రెండు కప్పుల వాటరు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని ఇలా ఉండలు ఫామ్ అవ్వకుండా గట్టిగా కలుపుకొని తర్వాత రిమైనింగ్ వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఒకేసారి మీరు ఎక్కువ వాటర్ వేసేస్తే ఉండలు అనేది ఫామ్ అయిపోతుంది. పిండి కలుపుకోవడానికి కూడా చాలా కష్టమవుతుందండి. అలా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకుని తర్వాత రిమైనింగ్ వాటర్ని వేసుకోవాలి. ఇలా చేస్తే టైం కూడా సేవ్ అవుతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి కావలసినంత వాటర్ని వేసుకోవాలి. మీరు ఏ కప్తో అయితే పిండి తీసుకున్నారో అదే కప్పుతో ఆరు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, saggubiyyam పిండి పౌడరు, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నా వేసుకోవచ్చు, లేదా నైట్ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుని మార్నింగ్ వాటిని కూడా ఇలా నీటిలో వేసుకుని మరిగించుకోవచ్చు. ఏదన్నా పర్వాలేదండి. పౌడర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఈ పిండి అనేది మనకి ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేయాలండి. అలా అయితే మనకి saggubiyyam అనేది బాగా ఉడికినట్టండి. అదే మీరు saggubiyyam వేస్తే కనుక అవి మనకి ట్రాన్స్పరెంట్ కలర్లో కనిపించాలి.
తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ. మీరు సరిగా కలపలేదనుకోండి, అడుగనింది త్వరగా అంటుకుపోతుంది. చూసారు కదా, మనం వేసిన saggubiyyam పౌడరు అనేది ఉడికిపోయిందండి. కాబట్టి ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చింది వాటర్ అంతా. తర్వాత దీనిలోకి కలిపి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే అలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ అనేది లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ. పిండి యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ మీడియంలో పెట్టి ఒక పదిహేను నిమిషాలైనా పిండిని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి పిండి ఉడకడానికి. తర్వాత ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు సరిపోలేదు, అందుకే కొంచెం ఉప్పుని యాడ్ చేస్తున్నా. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇది పదిహేను నిమిషాల తర్వాత అండి. దించే ముందు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. దీనిలో నేను పచ్చిమిర్చి అది ఏమీ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ జీలకర్ర మాత్రమే యాడ్ చేస్తున్నా. ఇలా ప్లెయిన్గా ఉంటే కనుక పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారండి vadiyalu అనేది. అదే మీరు కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసినట్లయితే వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు vadiyalu తినడానికి. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ కూడా. ఇది రెడీ అయిపోయిందండి. చూడండి, కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వడియాలకి వాటర్ స్టవ్ మీద పెట్టే ముందే మీరు దేని మీద అయితే vadiyalu పెట్టాలనుకుంటున్నారో ఆ క్లాత్ని తడిపేసుకుని పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు కాటన్ శారీ తీసుకున్నట్లయితే అది మరీ పలుచగా ఉంటే అస్సలు పనిచేయదండి. vadiyalu తీసినప్పుడు మనకి ఇరిగిపోతుంది వడియం అనేది. అలా కాకుండా కాటన్లోనే కొంచెం దలసరిగా ఉండే క్లాత్ని తీసుకోండి. ఇలా పంచి టైప్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయండి vadiyalu. పిండి ఉడికించుకున్న తర్వాత ఇలా ఫ్యాన్ కిందే ఇలా చక్కగా ఈ క్లాత్ని వేసేసుకొని దాని మీద మనకి కావాల్సినంత సైజులో గుంట గరిటెతో వీడియోలో చూపిస్తున్న విధంగా వడియాలను వేసేసుకోవచ్చు చక్కగా ఫ్యాన్ కింద కూర్చుని. vadiyalu మరీ పలుచగా వేసారనుకోండి, vadiyalu ఎండిపోయాక తీసేటప్పుడు విరిగిపోతాయి. అలానే మరీ దలసరిగా వేయకూడదు, మీడియంగా వేయాలి. వడియాల పిండిని చిన్న గిన్నెలోకి వంపుకొని మళ్ళీ మెయిన్ గిన్నె మీద మూత పెట్టేసుకోవాలి. లేదంటే పిండి అనేది చల్లారే కొద్దీ గట్టిపడిపోతుందండి. కాబట్టి వంపుకున్న ప్రతిసారి పిండి మీద మూత అనేది పెట్టుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్కి మనకి పైనంతా మొత్తం డ్రై అయిపోతుందండి. మనం ముట్టుకుంటే చేతికి అంటుకోకూడదు. అలాంటి టైంలో మేడ మీదకి తీసుకెళ్ళి ఆరపెట్టేసుకుంటే సరిపోతుందండి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీ vadiyalu వేసినట్లయితే వేరొకరి హెల్ప్తో మనం కాటన్ శారీస్ మేడ మీద ఆరేస్తూ ఉంటాం కదండి, అలా వీటిని ఆరేసుకుంటే సరిపోతుంది. లేదా ఫ్యాన్ కిందే మీరు నైట్ అంతా వదిలేస్తే కనుక vadiyalu అనేది ఈజీగా ఆరిపోతాయి. తర్వాత మేడ మీద ఆరపెట్టుకున్న తర్వాత ఈవినింగ్కి తెచ్చేసుకుని లోపల పెట్టేసుకోవాలండి vadiyalu.
ఇవి తర్వాత రోజు మార్నింగ్ అండి. చూడండి, మనకి vadiyalu అనేది ఎంత ఈజీగా డ్రై అయిపోయాయో. తర్వాత vadiyalu బ్యాక్ సైడ్ వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళను జల్లుకోవాలి. ఎక్కువ కాదండి, లైట్ లైట్గా వాటర్ని చల్లాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. వాటర్ జల్లిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయాలండి. అలా వదలడం వల్ల vadiyalu అనేది బాగా నాని మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. చూడండి, ఇది రెండు మూడు నిమిషాల తర్వాత అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఇలా క్లాత్ని పట్టుకుని రెండు వైపులా ఇలా లాగినట్లయితే ఈజీగా వడియం అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో మనకి వడియం అనేది. చాలా ఈజీ కదా, పెద్దగా పని ఏమి ఉండదండి, ఈజీగా బయటకు తీసేయచ్చు వీటిని. చాలా చక్కగా వస్తుంది కదండి వడియం అనేది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు vadiyalu వేసిన క్లాత్ మొత్తం తడిపేయకూడదు. ఒక త్రీ లైన్స్ తీసుకొని దాని మీద మాత్రమే వాటర్ని జల్లుకుని రెండు మూడు నిమిషాలు వదిలేసిన తర్వాత ఈ వడియాలను తీసేసుకోవాలి. తర్వాత ఇంకొక మూడు లైన్స్ మీద నీళ్లు జల్లుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేస్తే కనుక మీరు స్టార్టింగ్లో vadiyalu తీసే టైంకి లాస్ట్లో ఉండే vadiyalu బాగా నానిపోయి పిండి పిండిగా అయిపోతుందండి. అలా అస్సలు చేయకండి. చూడండి, బ్యాక్ సైడ్ నుంచి కూడా మనం క్లాత్ని ఇలా లాగినట్లయితే వడియం అనేది ఈజీగా వచ్చేస్తుంది. రెండు విధాలుగా కూడా తీసుకోవచ్చు. వడియాలన్నీ తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్లో వేసుకొని ఎండలో ఒక పూటంతా ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. లేదు అనుకుంటే ఫ్యాన్ కిందే ఒక టూ టు త్రీ అవర్స్ అలా వదిలేస్తే కూడా మనకి ఇవి ఈజీగా డ్రై అయిపోతాయి. చూడండి, vadiyalu అనేది ఎంత చక్కగా డ్రై అయిపోయాయో. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి ఆయిల్ బాగా మరిగిన తర్వాత మాత్రమే స్టవ్ మీడియంలో పెట్టుకుని వడియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ లోలో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి ఇవి అసలు సరిగా ఫ్రై అవ్వండి, అసలు పొంగవన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. మీరు హైలో పెట్టేస్తే త్వరగా మాడిపోతాయండి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే biyyam pindi vadiyalu. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనకి వడియం అనేది ఎంత క్రిస్పీగా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి నిజంగా. అంతేనండి, రెడీ అయిపోయాయి biyyam pindi vadiyalu. చాలా ఈజీ కదా, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.